ఈ కాకర చెట్టు మొదలు ఎక్కడుందో తెలియదు. మనం ఒక చుక్క నీళ్లు పోయటానికి కూడా కుదరదు. ఎన్ని కాయలు కాస్తుందోను, చాలా కష్టపడి కొయ్యాలి. కాకపోతే ఆ కాయలు కోసాను, ఇంకా పిందెలు ఉన్నాయి. చెట్టు బాగా పాకుతుంది ఇప్పుడే, చక్క పూత పింద. ఇలా కంప మీద పెరుగుతుంది. మనకు ప్రాప్తం ఉంటే ఇలా మనం ఏ పని చేయకపోయినా దొరుకుతాయి కాబోలు. ఎంత అందంగా పాకుతున్నాయో తీగలు.